హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అయితే ఈ ఏదైతే సూపర్ నేపియర్ అంటే మనకి ఏదైతే సూపర్ నేపియర్ కానీ, ఫోర్ జీ బుల్లెట్ కానీ, రెడ్ నేపియర్ కానీ, ఇందులో కలుపు సమస్య అనేది చాలా పెద్ద సమస్య అనమాట. సో దాన్ని అధిగమించడానికి మనం ఎలాంటి కలుపు మందు కొట్టాలనే పూర్తి సమాచారం మీకైతే చెప్పడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన Farming school అనే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర అన్ని రకాల ఫాడర్ గ్రాసెస్ అయితే దొరకడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ మనము ఇది ఏదైతే ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ ఇక్కడ పెట్టడం జరిగిందనమాట. సో ఫోర్ జీ బుల్లెట్ పెట్టడంతో ఇక్కడ చూడండి, ఈ వెడల్పాటి ఆకులు అంటే కలుపు అనేది వచ్చింది. సో ఇందులో నేపియర్ గ్రాస్ అనేది కనబడట్లేదు, అంత ఎక్కువైపోయింది. సో అక్కడ స్ప్రే తీసుకుంటా ఉన్నాం, మీరు చూడొచ్చు. ఈ కలుపు మందు కొడతా ఉన్నాం. ఏ కలుపు మందు కొడతా ఉన్నాం అనేది మీకైతే చూస్తా. ఫస్ట్ అయితే ఇందులో ఎక్కువగా ఈ వెడల్పాటి ఆకులు గడ్డి ఎక్కువగా ఉంది. సో ఈ వెడల్పాటి ఆకులు ఉంటే, కేవలం వెడల్పాటి ఆకులు ఆకులు మాత్రమే ఈ కలుపు మందుకైతే చేస్తాయి. చూడొచ్చు మీరు, ఇక్కడ మేము స్ప్రే అయితే తీసుకుంటా ఉన్నాము. ఈ కలుపు మందు పేరు ఏంటంటే మనకు గోధుమ పంటలో కొట్టే టూ ఫోర్ డి అనే మందు అనమాట. టూ ఫోర్ డి చూడొచ్చు మీరు ఇందులో చూడండి, two four D sodium salt technical eighty percent W P అనే రూపంలో అయితే ఉంటుందన్నమాట. సో ఈ టూ ఫోర్ డి అనేది అయితే కొట్టుకోవచ్చు అనమాట. ఈ టూ ఫోర్ డి ఎన్లో కొట్టుకోవాలంటే ఇట్లా వెడల్పాటి ఆకులు ఉంటేనే మాత్రమే చేస్తాయి. మామూలుగా గడ్డి జాతి ఆకులు అంటే ఇట్లాంటి ఇట్లాంటి ఆకులు ఉంటే అయితే చావాయి అన్నమాట. కేవలం ఈ వెడల్పాటి ఆకులు మాత్రమే చేస్తాయి చూడండి. సో వీటికైతే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మా చేనులో ఇవి మాత్రమే ఉన్నాయి కాబట్టి మీకైతే ఇవే చేస్తాయి అన్నమాట. సో అటు చూడండి, మన నేపియర్ గ్రాసెస్ అయితే అటు ఉన్నాయి. ఎవరికైనా నేపియర్ గ్రాసెస్ కావాలనుకుంటే చెప్పండి, మీకైతే పంపించడం జరుగుతుంది. ఎవరికైనా ఈ కలుపు సమస్య ఉంటే టూ ఫోర్ డి అనేది అయితే కొట్టుకోవచ్చు. వెడల్పాటి ఆకులు మాత్రం చేస్తాయి దీంతో. సో ఇదైతే అదనమాట. చూడు ఇక్కడ చూడండి, మేము ఇంకా కొత్తగా ఇక్కడ మక్కా క్రాస్ నేపియర్ అనే గడ్డి నిన్న నేను నాటడం జరిగింది. సో దీనికి స్ప్రింక్లర్ ద్వారా వాటర్ పెట్టాల్సి అయితే ఉంది. ఈరోజు పెట్టేస్తాము. మొన్న కొద్దిగా వర్షం పడడంతో కొద్దిగా తడి అయితే ఉండే. సో తడి ఉండడంతో నిన్న పెట్టడం జరిగింది. ఈరోజు వాటర్ పెట్టాల్సి అయితే ఉందన్నమాట. ఇది మక్కా క్రాస్ నేపియర్. మీకు టూ మంత్స్ తర్వాత ఇది కూడా మీకైతే అందుబాటులో ఉంటుంది. చాలా ఎక్సలెంట్ గ్రాస్ ఉంటుంది మక్కా క్రాస్ నేపియర్ అనేది. సో ఇది కూడా మనం ఒక టూ ఎకర్స్ అయితే పెట్టడం జరిగింది. సో ఇట్లా ఏం ఏ ఏ గ్రాస్ కావాలన్నా మనల్ని కాంటాక్ట్ చేయండి. ఆ తర్వాత మీకు ఇట్లా కలుపు సమస్య ఉంటే ఖచ్చితంగా టూ ఫోర్ డి అనేది అయితే కొట్టుకోండి. Thank you. ఇది చూడండి ఫ్రెండ్స్, ఒక టూ డేస్ బ్యాక్ ఇక్కడ కొట్టడం జరిగింది ఇందులో. సో చూడండి, కలుపు అనేది ఇంత బాగా చస్తా ఉందో. టూ డేస్కి ఇట్లా మొత్తం చనిపోతూ ఉంది. సో ఇట్లా ఫోర్ ఫైవ్ డేస్కు క్లియర్గా మొత్తం అయితే చనిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది అన్నమాట. సో కలుపు నివారణ టూ ఫోర్ డీతో చేసుకోవచ్చు. ఓన్లీ ఇట్లా వెడల్పాటి ఆకులు ఏమి ఉంటే అయితే మాత్రమే చేసుకోవచ్చు.
సో ఇదైతే మన నేపియర్ గడ్డి. సో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, మీరు చూడొచ్చు. ఇది four G bullet Napier grass అన్నమాట. సో ఎవరికైనా ఈ ఫోర్ జీ బుల్లెట్ నేపియరు కావాలనుకుంటే ఖచ్చితంగా మనల్ని కాంటాక్ట్ చేయండి. చాలా ఎక్కువ మొత్తంలో మన దగ్గర అవుతుంది. కేవలం వన్ రూపీకి మాత్రమే మనం అయితే ఇస్తా ఉన్నాం. వన్ రూపీకి టూ ఏదైతే ఈ ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ అయితే మనమైతే ఇస్తూ ఉన్నాము.